విద్యార్థులు క్రమశిక్షణతో చదవాలని అన్నారు మంత్రి శ్రీధర్ బాబు. మంథని నియోజకవర్గం కాటారం మండలంలోని గంగారం మోడల్ స్కూల్ని మంత్రి శ్రీధర్ బాబు సబ్ కలెక్టర్తో కలిసి అకస్మాత్తుగా సందర్శించారు. ఉపాధ్యాయులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి పాఠశాలకి సంబంధించిన పలు మౌలిక వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యార్థులకి నాణ్యమైన విద్య అందించాలని, మెనూ ప్రకారం నాణ్యమైన భోజనాన్ని అందించాలని సూచించారు. పాఠశాలకి సంబంధించిన ఏ చిన్న సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకువస్తే తక్షణమే సమస్యలు పరిష్కారం అయ్యేలా కృషి చేస్తానని తెలిపారు. విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడుతూ అందరూ క్రమశిక్షణతో చదివి ఉన్నత శిఖరాల్ని అధిరోహించాలని తెలిపారు. వారికి ఉన్నటువంటి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ విద్యా సంస్థల్ని ప్రైవేటు విద్యా సంస్థల కంటే మెరుగ్గా తీర్చిదిద్దేలా ప్రభుత్వం అడుగులు వేస్తోందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు మెరుగుపరిచి ఉన్నతమైన విద్య అందించేందుకు ఉపాధ్యాయులకి ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
ఎంపీసీలు ఎక్కువ మంది ఉన్నారా, బైపీసీ ఉన్నారా, అందరు సేమ్ ఉన్నారు. ఇప్పుడు మీ సమస్య ఏంది? మీ టీచర్లు చెప్తారా బాగా? టీచర్లు ఉన్నారని చెప్తున్నారా, లేకుంటే ఎట్లా చెప్తున్నారు? బాగా చెప్తారు. అందరు టీచర్లు ఉన్నారా?
అంటే ఎక్కువగానే బీసీ తీసుకున్నాం సార్.
ఇంకా ఏంది మీ సమస్యలు ఏంది చెప్పు. ఆయన కూడా నువ్వు ఒకటి చెప్పి వారు ఒకటి చెప్పి నాకు ఒక్క పని చేయాలి. కరెక్ట్ ఉండాలి.